అంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన ఆ దైవాన్ని, ఆకాశాలపైన ఉన్న దైవాన్ని వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, అలాగే ముదిగొండ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, మన తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరం బాగుండాలని కోరుకుంటూ మనం చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 22వ అధ్యాయంలో 8వ వచనం 9వ వచనం నుంచి 8 నుంచి కంటిన్యూషన్ చేద్దాం. అంతకుముందు భాగంలో 1 నుంచి 7 వచనాల్లో మానవులారా, మీ దైవం యొక్క ఆగ్రహం కోపం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని చెప్పి తెలుసుకోవటం జరిగింది. అంటే ఆయన ప్రేమ చూస్తున్నాం ఇప్పుడు. ఆయనే మనకి భూలోక జీవితం ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, చెవులు ఇచ్చాడు, శరీర భాగాలన్నీ ఇచ్చాడు, పంచభూతాలను ఇచ్చాడు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. భూలోకంలో ఎన్నో వరాలు తినటానికి ఇచ్చాడు, తాగటానికి ఇచ్చాడు, పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఆకుకూరలు, ఇవన్నీ. ఆయుష్ రేపు అనేది ఎవరికీ ఉండదు, దేవుడిస్తే తప్ప. రేపు ఏడుంటామా ఉండమా అనేది మనకి తెలియదు. ఇలాగ ఆయన ప్రేమతో మనల్ని భూలోకంలో పంపించాడు. ఆయన ఫిక్స్ చేసిన టైం దాకా మనం ఉంచుతాడు. అంటే ఆయన ప్రేమని రుచి చూస్తున్నాం. ఆయన కోపం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని చెప్పి అంతకుముందు తెలియజేయడం జరిగింది. ప్రళయనాటి భూకంపం మహాభయంకరమైంది. ఆ రోజున ఎలా ఉంటుందంటే, పాలు పట్టే స్త్రీ తన పాలు తాగే బిడ్డని ఒళ్ళో ఉందనే విషయం మర్చిపోతుంది. అంత తీవ్రంగా ఉంటుంది ఆ భూకంపం, లాస్ట్ భూకంపం. ప్రతి గర్భిణి యొక్క గర్భం జారిపోతుందని చెప్పి, పడిపోతుంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. ప్రజలు మీకు మత్తులో ఉన్నట్టు కనిపిస్తారు కానీ వారు వాస్తవానికి తాగి ఉండరు. దైవం శిక్షే ఆ రోజు అంత తీవ్రంగా ఉంటుంది. ఈ విధంగా ప్రజల్లో కొందరు జ్ఞానం లేకపోయినా దైవాన్ని గురించి వాదిస్తారు, తిరగబడిన ప్రతి శైతాన్ని అనుసరిస్తారు. ఇంతకుముందు మనం ఇవన్నీ చెప్పుకున్నాం. మరణాంతర జీవితం గురించి మీకు ఏమైనా సందేహం ఉంటే, మానవుణ్ణి మట్టితో నేను సృష్టించి వీర్యపు బిందువుతో, ఆ తర్వాత నెత్తుటి గడ్డతో, ఆ తర్వాత మాంసపు కండతో, ఆ తర్వాత అది రూపం కలదిగాను రూపం లేనిదిగాను ఉంటుంది. మీకు యథార్థం ఏంటో స్పష్టం చేయాలని మేము మీకు ఈ విధానం అంతా తెలుపుతున్నాము. మనిషిని తల్లుల గర్భాలో తయారు చేసేది నేనే, పుట్టుక ద్వారా భూలోకానికి తీసుకొచ్చేది నేనే, యవ్వనం వచ్చేదాకా పెట్టి పోషించేది నేనే అని అంటున్నాడు. మిమ్మల్ని మాతృగర్భాల్లో ఒక నియమిత కాలం వరకు, అంటే 9 నెలల 7 నెలల, ప్రతి మనిషికి హిందువులకి ఎక్కువ, క్రైస్తవులకి తక్కువ, సాయిబులకి ఎక్కువ, ఇలా లేదు కదా. అందరూ 9 నెలలు ఉండాల్సిందే తల్లి గర్భంలో.
కొంతమంది 7 నెలలు. అది ఫలానా వాళ్ళకి 7 నెలలు అని చెప్పలేం కదా, అర్థమవుతుందా? కాబట్టి తల్లుల గర్భాల్లో నియమిత కాలం వరకు ఉంచేది ఆయనే, భూలోకంలో కూడా ఆయుష్ నియమించి అంతవరకు ఉంచేది ఆయనే. ఇదంతా మహోన్నతుడైన దైవం నడిపిస్తున్నటువంటి కార్యాచరణ. మానవుడికి ఇంత పెద్ద లోకాన్ని వశం చేసి నువ్వు నా వైపు మరలు, నన్ను తెలుసుకొని నాకు ధ్యానం చెయ్యి, నాకు భక్తి చెయ్యి అని చెప్పి జ్ఞానం ఇచ్చాడు దైవం మానవుడికి. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? దైవాన్ని తప్ప అందరినీ ఆయనతో సమానంగా పెట్టి ఆరాధిస్తున్నాడు. మానవుడు దారి తప్పిపోయాడు దైవ మార్గం మీద నుంచి. మరి మనుషులు ఎలా చనిపోయిన వాళ్ళు మళ్ళీ ఎలా బతుకుతారా అంటే, మీరు ఎండిపోయిన నేలలో గింజలేస్తే వర్షం కురవటంతో వాటికి ప్రాణం ఎలా వస్తుందో, మొక్కలు ప్రాణంతో పైకి ఎలా లేస్తాయో మీరు కూడా అలానే లేవటం జరుగుతుంది, దైవం ముందు సమాధానం చెప్పడం జరుగుతుందని చెప్పి ఎప్పటివరకు తెలుసుకున్నాం. 8వ వచనం నుంచి కంటిన్యూషన్లో, మానవుల్లో ఇంకా కొందరు ఏ జ్ఞానం లేకపోయినా, ఏ మార్గదర్శకత్వం లేకపోయినా, జ్యోతిని ప్రసాదించే ఏ గ్రంథం లేకుండానే తలబిరుసుతనంతో దైవం గురించి తగులాడుతూ ఉంటారు. తద్వారా వారు ప్రజల్లో దైవ మార్గం నుండి వారందరినీ తప్పింపజూస్తారు. అలాంటి వ్యక్తి ప్రపంచంలో అవమానం పాలవుతాడు. ప్రళయం నాడు కూడా అతనికి దైవం అగ్ని యొక్క బాధని రుచి చూపిస్తామంటున్నాడు. ఇది నీ భవిష్యత్తు, దానిని నీవే స్వయంగా నీ చేతులే నీకై సిద్ధపరిచి ఉంచాయి. నిజానికి దైవం తన దాసులకు అన్యాయం చేసేవాడు కాదు. ఇక్కడ 22 అధ్యాయంలో 8 నుంచి 10 వచనాలు ఏం చెప్తున్నాడంటే, ఎవరైనా దేవుడి గురించి చెప్పాలంటే వాళ్ళకి గ్రంథాధారం, ప్రామాణికమైన గ్రంథాధారం, మనుషులు రాసుకున్న గ్రంథాలు కాదు, అవి ప్రామాణికమైన వేద ఉపనిషత్తులు, భగవద్గీత నుంచి కానీ, పరిశుద్ధ బైబిల్ నుంచి కానీ, దివ్య ఖురాన్ నుంచి కానీ, ఇంకా ఏమన్నా ప్రామాణికమైన గ్రంథాలు ఏమన్నా ఉంటే ఆ గ్రంథాల ఆధారంగా చెప్పాలి. గ్రంథ ఆధారం లేకుండా దేవుడి గురించి చెప్పే అర్హత లేదు. ఉంటే అలా చెప్తే వారు దారి తప్పిపోయినట్టే, వారి మాటిని ఎవరైతే వారిని అనుసరిస్తారో వారు కూడా దారి తప్పిపోయినట్టే. రెండో కండిషన్ ఏంటంటే యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉండాలి. ఆది మానవుడి కాడ నుంచి, ఆదాము గారి కాడ నుంచి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు కూడా వారి దగ్గరికి దైవదూత వచ్చింది. దైవం వారికి మార్గదర్శకం, ఆ పదవి ఆయనే ఇచ్చాడు, ప్రవక్త పదవి. యుగ పురుషులు కానీ, ప్రవక్తలు కానీ, ఋషీశ్వరులు కానీ దైవం గురించి తెలియజేశారు, దైవం గురించి బోధించారు. ఎవరు కూడా మేము దేవుళ్ళమి, మాకు భక్తి చేయండి అని చెప్పి ఎవరు చెప్పాలి. కాబట్టి యుగ పురుషుల మార్గదర్శకత్వం కూడా ఉండాలి. అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేని విద్య ఏంటి? గుడ్డి విద్య. గుడ్డి విద్య అంటే దారి తప్పిపోయినట్టే, గుడ్డెద్దు చేలో పడ్డట్టే. భక్తి అంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు కాదు, దానికి ఒక గ్రంథాధారం ఉండాలి భక్తికి. భగవంతుడు మనకి ఏమేమి ఇచ్చాడో ఆయనకి కృతజ్ఞతగా దైవాన్ని ఆరాధించటమే భక్తి. ఇలాగా మరి మార్గదర్శకత్వం లేకుండా మీరు ప్రయాణం చేయొద్దు. ప్రపంచంలో కొందరు ఏం చేస్తారంటే భక్తిని వాళ్ళు ఏటీఎంలుగా చేసుకొని, అంటే వ్యాపారంగా చేసుకొని ప్రజల్ని దారి తప్పించే కొంతమంది ఉన్నారు. కాబట్టి వారి వెనక మీరు అన్ని వర్గాల్లో ఉన్నారు. వాళ్ళు సాయిబుల వర్గాల్లో ఉన్నారు, క్రైస్తవ వర్గాల్లో ఉన్నారు, హిందూ వర్గాల్లో ఉన్నారు. ఏ వర్గంలో ఉన్నా మనం అందరం ముందు ఒకటి, మన అందరి దేవుడు పైవాడు. ఇది మనకి తెలిసి ఉండాలి. ఇది గ్రంథాలన్నీ చెప్తున్న బోధ, యుగ పురుషులందరూ మనకి బోధించిన బోధ, వారు అనుసరించిన మార్గం. ఇక ప్రజల్లో ఒకడు విశ్వాసం అంచులపై నిలబడి ఉన్నాడు. అంటే ఇంకా దానికంటే ముందు పైన 10వ వచనం ఏం చెప్పాడంటే, దైవం ఎవరికి అన్యాయం చేయడు. మీ చేతులతో చేసుకున్న మీ కర్మల ద్వారానే మీకు అన్యాయం జరిగింది తప్ప, మీకు ఇచ్చిన జ్ఞానాన్ని మీరు వాడకపోతే మీకు అన్యాయం జరిగింది తప్ప దైవం ఎవరికి కూడా అన్యాయం చేసేవాడు కాదు. ఇక ప్రజల్లో ఒకడు విశ్వాసం అంచులపై నిలబడి ఉంటాడు, అలాగే దాస్యం చేస్తూ ఉంటాడు, అంటే దైవానికి దాస్యం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ లాభం కలిగితే తృప్తి పొందుతాడు, కానీ ఏదైనా ఆపద సంభవిస్తే విముఖుడవుతాడు. అతనికి విహము దక్కదు, అతనికి పరము దక్కదు. స్పష్టమైన నష్టం అంటే ఇదే. అతను దైవాన్ని కాదని తనకు నష్టం కానీ తనకి లాభం కానీ కలిగించలేని వాటిని వేడుకుంటున్నాడు. ఇదే మార్గభ్రష్టత్వానికి పరాకాష్ట. చూడండి, దారి తప్పిపోవటానికి తనకి లాభం చేయని వాటిని, నష్టం చేయని వాటిని, లోకాన్ని నడిపించే, లోకాన్ని సృష్టించి నడిపించే, నిన్ను సృష్టించి నడిపించే వాడితో సమానంగా నిలబెడుతున్నారు. ఇది దారి తప్పిపోవటానికి పరాకాష్ట అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? ఎవరి నష్టమైతే వారు చేసే లాభానికి అత్యంత సమీపంలో ఉందో వారిని అతడు వేడుకుంటున్నాడు. ఎంత నికృష్టుడు అతని సంరక్షకుడు, ఎంత నికృష్టుడు అతని సహచరుడు. దీనికి ప్రతిగా ఎవరు విశ్వసించారో, మరెవరు మంచి పనులు చేశారో వారిని దైవం నిశ్చయంగా కింద సెలయేలు ప్రవహించే ఉద్యానవనాల్లో ప్రవేశింపజేస్తాడు. దైవం తాను కోరింది చేస్తాడు. ప్రపంచంలోనూ పరలోకంలోనూ దైవం తనకు ఏ సహాయము చేయడని అనుమానించే వ్యక్తి ఒక తాడు ద్వారా ఆకాశాన్ని చేరి దానికి కన్నం వేయాలి. తర్వాత తనకు అయిష్టమైన దాన్ని తన యుక్తి ద్వారా నిరోధించగలుగుతాడేమో అనే విషయాన్ని ఆ కన్నం ద్వారా అతడు తెలుసుకోవాలి. దేవుడు నాకు ఏం మేలు చేయాలా, ఏం మేలు చేసిందా, నేను వచ్చి ఇప్పుడు దేవుడిని నమ్మి దేవుడిని ఆరాధించాలా అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉన్నారా లేరా? చాలామంది ఉన్నారు. వారికి దేవుడు చెప్పే మాట ఏంటంటే, నీ కళ్ళు ఇచ్చాడు, ఆయన అయిపోతే నీకు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీ కళ్ళు లక్షలు పెట్టేమన్నా కొనుక్కోలేస్తావా? కోట్లు పెట్టేమన్నా కొనుక్కోలేస్తావా? కోటీశ్వరుడి ఇంట్లో పుట్టినా గుడ్డోడిగా దేవుడు పుట్టిస్తే గుడ్డోడిగా జీవితం మొత్తం బతకాల్సిందే. కానీ నీ కళ్ళు ఇచ్చాడు, డబ్బుతో కొనలేని కళ్ళు ఇచ్చాడు దేవుడు, నాకేమిచ్చాడని మళ్ళీ నువ్వు దేవుడినే ప్రశ్నిస్తున్నావు. కళ్ళు ఇచ్చినందుకు thanks చెప్తున్నావా? చెప్పట్లేదు. నీకు మెదడిచ్చాడు, నిన్ను పిచ్చోడిగా పుట్టిస్తే జీవితకాలం నువ్వు పిచ్చోడుగా భూమి మీద తిరగాల్సింది, అందరు నిన్ను హేళన చేస్తూ ఉంటారు. అలాంటి అగౌరవం పాలు చేయలే దైవం నిన్ను. నువ్వు మెదడిచ్చినందుకు నువ్వు thanks చెప్తున్నావా? చెప్పట్లే. పైకి తిరిగి దేవుడు నాకేమిచ్చాడు అని ప్రశ్నిస్తున్నావు. ఎన్ని లక్షలు పెట్టినా మెదడు లేని పిచ్చివాడికి మెదడు ఏమైనా ఇయ్యగలిగిద్దా? ఈ సైన్స్ కానీ ఈ డబ్బులు కానీ ఏమైనా ఇయ్యగలుగుతాయా? ఇయ్యలేవు. ఇది ఆలోచించాలి. నీకు రెండు చేతులు ఇచ్చాడు పని చేసుకోవడానికి, దేవుడు నాకేమి ఇచ్చాడు అని అడుగుతున్నావు. చేతులు ఇచ్చినందుకు thanks చెప్తున్నావా? చెప్పట్లేదు. నీకు కాళ్ళు ఇచ్చాడు, రెండు కాళ్ళతో నడుచుకుంటూ పనులు చేసుకుంటున్నావు. దేవుడు నాకేమి ఇచ్చాడు అనుకుంటున్నావు. నీకు రెండు కాళ్ళల్లో ఒక కాలు అయిపోయినా రెండు కాళ్ళు అయిపోయినా ఈ భూలోకంలో ఇచ్చే ఏ శక్తి లేదు. అర్థమవుతుందా? నిన్ను ఆదుకునేవాడు లేడు, నీ ఆయుష్ అయిపోయాక నిన్ను ఉంచేవాడు లేడు. దేవుడు నాకేమి ఇచ్చాడని అడుగుతున్నావు. అదే నీకు ఇన్ని ఇచ్చినా కానీ నాకేమి ఇచ్చాడు అని అడుగుతున్నావు. ఒక పశువుకి గడ్డి ఒక రెండు మోపులు గడ్డేసి దానికి అదే గేదెని పాల కోసం దూడ నిడిస్తే 3 రొమ్ములు పాలు నువ్వు బితికితే ఒక్కొక్క రొమ్ము పాలు దూడకు వదిలిపెడితే కిక్కురు అనకుండా అది దాసోహం అని, నీకు దాసోహం అని తన బిడ్డని కాదని నీకు పాలన్నీ త్యాగం చేస్తుంది. నువ్వేం చేస్తున్నావు? దేవుడిచ్చిన కళ్ళు, దేవుడిచ్చిన మెదడు, దేవుడిచ్చిన చేతులు, దేవుడిచ్చిన కాళ్ళు, దేవుడిచ్చిన చేతులు అన్నీ ఇలాగ చూసుకుంటే దేవుడిచ్చిన బంధాలు, భార్య, పిల్లలు, ఇవన్నీ దేవుడి అనుగ్రహం కాదా? దేవుడి వరం కాదా? ఇవన్నీ తీసుకొని నువ్వు ఆయనకే వ్యతిరేకంగా నడుస్తూ మళ్ళీ నాకు దేవుడు ఏమి ఇచ్చాడు, నేను దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, నేను దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అని ఆయనకే ప్రశ్నలు వేస్తున్నావు. దీన్ని దారి తప్పిపోవటం అనరా? ఇటువంటి ఏమంటున్నాడంటే అటువంటి వాళ్ళందరూ ఆకాశానికి బెజ్జం వేసి, అర్థమవుతుంది, ఆకాశానికి బెజ్జం వేసి స్వర్గం ఉందా లేదా, నరకం ఉందా లేదా, దేవుడు ఇంకేమన్నా నాకు శిక్ష వేస్తాడా లేకుంటే స్వర్గం ఇస్తాడా, మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ యుక్తి ద్వారా పోయి కన్నం వేసి చూసిరండి. మరి చేతనైద్దా మనకి? ఆకాశానికి కన్నం వేయలేస్తామా? ఆకాశానికి కన్నం వేయలేము. కానీ మరణం అప్పుడు దైవదూత వచ్చి మనల్ని తీసుకెళ్ళిపోద్ది. ఏమంటున్నాడంటే 16వ వచనంలో, ఇటువంటి స్పష్టమైన బోధలతోనే మేము ఈ గ్రంథాన్ని అవతరింపజేశాము, ఈ ఖురాన్ని అవతరింపజేశాము. దైవం తాను కోరిన వారికి మార్గం చూపుతాడు. తాను కోరిన వారికంటే ఏ కొద్దిగా వారిలో మంచితనం ఉన్నా మార్గం చూపుతానని చెప్పి దైవం తెలియజేశాడు. ఇక విశ్వసించిన వారు యూదులుగా మారినా వారు సాబీలుగా, క్రైస్తవులుగా, మజూసీలుగా, అగ్ని పూజారులుగా, షిర్కు చేసిన వారు వారందరినీ గురించి దైవం ప్రళయం నాడు తీర్పు చెప్తాడు. ప్రతి విషయము దైవం దృష్టిలో ఉన్నది. ఆకాశాల్లోనూ భూమిలోనూ ఉన్న సమస్తము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పర్వతాలు, వృక్షాలు, జంతువులు, చాలామంది మానవులు, శిక్షకు అర్హులైన చాలామంది ప్రజలు దైవం ముందు వినమ్రులై ఉండటాన్ని నీవు చూడటం లేదా? దైవం ఎవరినైతే అవమానం పాలు చేస్తాడో ఇక అతనికి గౌరవం ఇచ్చేవాడు ఎవడో ఉండడు. దైవం తాను కోరిన దానిని చేస్తాడు.